Welcome to Focus, this is Chakri. Betting ప్రచారం చేసిన వాళ్లకు కోట్లు, ఆడినోళ్ల జీవితాలకు ఘాట్లు. అప్పులు చేసి బెట్టింగ్ ఆడిన వారంతా డబ్బు పోగొట్టుకుని ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. వీరి మరణాలకు నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు కారణం కాదా? వీరిని ఎందుకు అరెస్ట్ చేయరు? ఆస్తులను ఎందుకు జప్తు చేసుకోరు? వీరిపై పోలీసులకు ఎందుకంత సాఫ్ట్ కార్నర్? ఇదే వరల్డ్ Special Focus. సెలబ్రిటీలు అయితే ఏమైనా చేయొచ్చా? బెట్టింగ్ యాప్లు ప్రచారం చేసి జనం ప్రాణాలు తీయొచ్చా? హీరోలు, సెలబ్రిటీలు ఏం చేసినా కరెక్టేనా? సినిమా పైరసీ చేస్తే అరెస్ట్ చేస్తారు, మరి బెట్టింగ్ యాప్ ప్రచారం చేసిన వారిని అరెస్ట్ చేయరా? అమాయకుల ప్రాణాలు పోయినా ప్రభుత్వాలకు పట్టవా?
మీ ఆదాయం కోసం జనాన్ని చం*పేస్తారా? సెలబ్రిటీలు ఏం చేసినా జైకొట్టాల్సిందేనా? జూదాన్ని ప్రమోట్ చేసి కోట్లు సంపాదించొచ్చా? మరి బెట్టింగ్ యాప్స్ మరణాలకు బాధ్యులెవరు? సెలబ్రిటీలు తప్పు చేసినా రైట్ అవుతుందా? కాయ్ రాజా కాయ్, 100 పెట్టండి, 1000 గెలుచుకెళ్ళండి. ఒకప్పుడు ఎక్కడో సందుగొందుల్లో గుట్టుగా జరిగే ఈ బెట్టింగ్ వ్యవహారం ఇప్పుడు పలు యూట్యూబ్ ఛానళ్లు, వెబ్సైట్ల ద్వారానే కాకుండా మొబైల్ యాప్ల రూపంలోనూ అమాయకుల జేబులు కొడుతున్నాయి. ఆన్లైన్లో తారసపడుతూ వస్తున్న ప్రకటనలు క్షణాల వ్యవధిలో బ్యాంక్ ఖాతాలను ఖాళీ చేస్తున్నాయి. బెట్టింగ్ల మోజులో పడి కొందరు కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటుంటే నష్టపోయిన మరికొందరు యువకులు అడ్డదారులు తొక్కుతూ మోసాలకు పాల్పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. రోజురోజుకు పెరుగుతున్న ఈ తరహా మోసాలు సామాన్య ప్రజలను కలవరపెడుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన వాళ్ళంతా లక్షలు కోట్లు వెనకేసుకుంటున్నారు. లగ్జరీ లైఫ్ను అనుభవిస్తున్నారు. సమాజంలో దర్జాగా తిరుగుతున్నారు. జనంలో సెలబ్రిటీలుగా చలామణి అవుతున్నారు. మళ్లీ మళ్లీ బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తున్నారు. 1, 2, 3 బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తూనే ఉన్నారు. సెలబ్రిటీలు, యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్ల మాటలు విని విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆఖరుకు ఖాకీలు కూడా ఆన్లైన్ బెట్టింగ్ ఆడారు. ప్రస్తుతం ఆడుతున్నారు కూడా. వేలు లక్షలు పోగొట్టుకున్నారు. నిండు జీవితాలను చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. కొందరు అప్పులు తీసుకుని ఆడుతున్నారు. ఇంకొందరు బ్యాంకుల్లో లోన్స్ పెట్టి బెట్టింగ్ ఆడేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేదు. కాలేజీ స్టూడెంట్స్ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ దాకా బెట్టింగ్కు బానిసలుగా మారిపోతున్నారు. నవ్విపోదురుగాక మాకేటి సిగ్గు అన్నట్లు సెలబ్రిటీలు, క్రికెటర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు వ్యవహరిస్తున్నారు. సినిమా నటులు, క్రీడాకారులు, ఇన్ఫ్లుయెన్సర్లు కాసుల కోసం ఎంతకైనా దిగజారుతున్నారు. ఎవరెలా పోతే ఏంటి, మాకు కావాల్సింది డబ్బే, అంతేకాని ప్రజలు అక్కర్లేదనేలా సెలబ్రిటీలు వ్యవహరిస్తున్నారు. కళ్ల ముందు బెట్టింగ్కు ఎంతో మంది బలవుతున్నా సెలబ్రిటీలు మాత్రం పట్టించుకోవడం లేదు. శవాల మీద పైసలేరుకున్నట్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి కోట్లు వెనకేసుకుంటున్నారు. ఆదర్శంగా ఉండాల్సిన క్రీడాకారులు, సినిమా నటులు, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు నోట్ల వేటలో మునిగి తేలుతున్నారు. వాళ్ళు వీళ్ళు అని తేడా ఏం లేదు. అందరూ ఆతాను ముక్కలే. పైసల కోసం దిగజారి ప్రవర్తిస్తున్నారు. సమాజం గురించి ఆలోచించకుండా స్వలాభం ధ్యేయంగా బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తున్నారు.
ఎంతసేపు కాల్షీట్, రెమ్యూనరేషన్ సంగతే చూసుకుంటున్నారు. కానీ ఓ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లుగా తాము చేసే ప్రకటన ప్రభావం అభిమానులపై తీవ్రంగా ఉంటుందని ఆలోచించడం లేదు. మా డబ్బులు మాకొస్తే అంతే చాలు, ఎవరేమైపోతే మాకేం అన్నట్లుగా ఉంటోంది వీరి తీరు. ఇన్ఫ్లుయెన్సర్ల సంపాదనకేం తక్కువ లేదు. ఇప్పటికే రెండు చేతులా సంపాదిస్తున్నారు. అయినా సరే కాసుల కోసం కక్కుర్తిపడి అనైతికంగా బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా కోట్ల మందిని తప్పుదోవ పట్టించే బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తూ అందుకు భారీగా రెమ్యునరేషన్లు తీసుకునే సెలబ్రిటీలకు సామాన్యుల ఆత్మహత్యల్లో నిర్వాహకులతో సమానంగా బాధ్యత లేకుండా ఎలా ఉంటుందనే ప్రశ్నలు వస్తున్నాయి. బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకున్న వారిలో అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కొందరు దొంగలుగా మారిపోయారు, మరికొందరు హత్యలు చేస్తున్నారు. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడడానికి, మరెన్నో కుటుంబాలు నాశనం కావడానికి, అమాయకులు హంతకులుగా మారడానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు కారణం కాదా? వీరు బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయడం వల్లే అమాయకులు అట్రాక్ట్ అయ్యారు. హీరోలు, హీరోయిన్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రచారమే చేయకపోతే ఇన్ని బెట్టింగ్ యాప్స్ ఉన్నాయన్న విషయం ప్రజలకు తెలిసేది కాదు. వారు బెట్టింగ్ యాప్ల్లో డబ్బు పోగొట్టుకునేవారు కాదు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కోసం ప్రచారం చేసిన మాజీ క్రికెటర్లు సురేష్ రైనా, శిఖర్ ధావన్ ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసింది. మొత్తం 11 కోట్ల 14 లక్షల రూపాయల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఇటీవల ఈ కేసులో రైనా, ధావన్ ఈడీ విచారణకు హాజరయ్యారు. ఈ ఇద్దరు ఆటగాళ్లు 1xBet అనే ఆన్లైన్ బెట్టింగ్ యాప్కు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించారు. ఈ అక్రమ బెట్టింగ్ యాప్లు అనేక మందిని లూటీ చేసినట్లు దర్యాప్తు సంస్థ విచారణలో తేలింది. పెట్టుబడిదారులు మోసం చేసి కోట్ల రూపాయల పన్నులు ఎగవేసినట్లు వెల్లడైంది. అందుకే గతంలోనే ఈ ఇద్దరికి ఈడీ సమన్లు జారీ చేసి విచారించింది. తాజాగా ఈ ఇద్దరికి చెందిన 11 కోట్ల 14 లక్షల రూపాయల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. అక్రమ బెట్టింగ్ యాప్ 1xBetకు శిఖర్ ధావన్ ప్రమోషన్స్ చేస్తూనే భాగస్వామిగా ఉన్నాడని ఈడీ అనుమానిస్తోంది. ఈ బెట్టింగ్ యాప్తో ధావన్కు ఏం సంబంధం అనే కోణంలో విచారణ చేపట్టింది. ఇందులో భాగంగానే గత సెప్టెంబర్లో ఈడీ విచారించి వాంగ్మూలాన్ని రికార్డు చేసింది. అటు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశాడన్న అభియోగాలపై రైనాను కూడా ఇప్పటికే 8 గంటలకు పైగా విచారించింది. అతడికి కూడా బెట్టింగ్ యాప్స్లో షేర్ ఉందా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఇదే కేసు విషయంలో మాజీ క్రికెటర్లు యువరాజ్ సింగ్, రాబిన్ ఊతప్పలకు నోటీసులు ఇచ్చింది. ఈ నలుగురు మాజీ ఆటగాళ్లు 1xBet అనే ఆన్లైన్ బెట్టింగ్ యాప్కు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. ఈ అక్రమ బెట్టింగ్ యాప్లు అనేక మందిని లూటీ చేసినట్లు దర్యాప్తు సంస్థ విచారణలో తేలింది. పెట్టుబడిదారులు మోసం చేసి కోట్ల రూపాయల పన్నులు ఎగవేసినట్లు వెల్లడైంది. గత 18 ఏళ్లుగా ఈ కంపెనీ బెట్టింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తోంది. వివిధ స్పోర్ట్స్ ఈవెంట్లపై బెట్టింగ్ వేస్తే భారీ మొత్తం గెలుచుకోవచ్చని ఆశ చూపిస్తోంది. ఈ ఆటగాళ్ల నుంచి యాప్కు సంబంధించిన లావాదేవీలు, ఆర్థిక కార్యకలాపాల గురించి ఈడీ సమాచారాన్ని సేకరించింది. ప్రస్తుతానికైతే ఈ ఇద్దరు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ యాప్ 70 భాషల్లో ఉండడం చూసి దర్యాప్తు అధికారులే విస్తుపోతున్నారు. అయితే ప్రస్తుతం ఈడీ దర్యాప్తు ప్రారంభ దశలో ఉంది. ఈ అక్రమ యాప్ ప్రమోషన్లో లేదా మరేదైనా విధంగానైనా ఆటగాళ్ల పేర్లు లేదా ఫోటోలను ఉపయోగించారా అనే దానిపై ఏజెన్సీ దృష్టి పెట్టింది.
సమాజంలో సెలబ్రిటీలుగా చలామణి అవుతున్న వారికి కొంచెమైనా బాధ్యత ఉండక్కర్లేదా? కోట్లు కూడబెట్టడానికి కంత్రీ పనులు చేస్తారా? డబ్బులిస్తే మాత్రం బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తారా అన్న విమర్శలు వస్తున్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కోసం ప్రచారం చేస్తున్న సెలబ్రిటీలకు బుద్ధి చెప్పాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. మంచిని ప్రచారం చేయాల్సిన సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయడాన్ని తప్పుపడుతున్నారు. ఈ బెట్టింగ్ యాప్ ఆడండి, కోట్లు సంపాదించండి అంటూ క్యాంపెయిన్ చేయడం ఎంతవరకు సమంజసమని బాధిత కుటుంబాలు ప్రశ్నిస్తున్నాయి. సమాజానికి మంచి చేయాల్సిన సెలబ్రిటీలు, నలుగురిని సన్మార్గంలో నడిపించాల్సిన క్రీడాకారులు, ఆదర్శంగా ఉండాల్సిన నటులే డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారా అని విమర్శిస్తున్నారు. క్రికెటర్లు సురేష్ రైనా, శిఖర్ ధావన్పై హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అభిమానాన్ని సొమ్ము చేసుకునే క్రికెటర్లు ఆదర్శం ఎలా అవుతారని ప్రశ్నించారు. బెట్టింగ్ మహమ్మారికి ఎందరో యువకులు బలవుతున్నారంటూ కొన్ని రోజుల క్రితం ట్వీట్ చేశారు. అమాయకులు జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని గుర్తు చేశారు. సమాజాన్ని ఛిద్రం చేస్తోన్న బెట్టింగ్ భూతాన్ని ప్రచారం చేసిన సెలబ్రిటీలు వీటన్నింటికీ బాధ్యులు కారా? సమాజ మేలు కోసం యువత ఉన్నత స్థానాలకు చేరుకోవడానికి నాలుగు మంచి మాటలు చెప్పాలని సజ్జనార్ సూచించారు.
సెలబ్రిటీలు కాసుల కోసం కక్కుర్తి పడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ను యథేచ్ఛగా ప్రమోషన్ చేస్తున్నారు. ఇలాంటి వాణిజ్య ప్రకటనలతో సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన వారిని అరెస్ట్ చేయరా? ఇన్ఫ్లుయెన్సర్ల ఆస్తులను దర్యాప్తు సంస్థలు స్వాధీనం చేసుకోవా?
చెప్పేది నీతి కబుర్లు, చేసేది పాడు పనులు. సెలబ్రిటీలు డబ్బుకు దాసోహం అంటున్నారా? చీప్గా బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయడమేంటి? ఇన్ఫ్లుయెన్సర్లు సమాజానికి ఇస్తున్న సందేశం ఏంటి? బెట్టింగ్ సరదాగా మొదలు పెడితే అదే వ్యసనంగా మారుతుంది. ఒక్కసారి అలవాటైతే బయటపడడం చాలా కష్టం. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆన్లైన్ బెట్టింగ్ల రాజ్యమే నడుస్తోందనే చెప్పాలి. ఒకప్పుడు నగరాలు, పట్టణాలకు మాత్రమే పరిమితమైన ఆన్లైన్ బెట్టింగ్లు క్రమేణా పల్లెలకు పాకాయి. అంతటితో ఆగకుండా విద్యార్థుల చదువులను నాశనం చేయడమే కాకుండా మధ్యతరగతి కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్టు చేశారు. సినిమాలను పైరసీ చేస్తున్నాడంటూ కేసులు పెట్టి జైలుకు పంపారు. సరే, మరి బెట్టింగ్ యాప్లు ప్రచారం చేసిన సెలబ్రిటీలను అరెస్ట్ చేయరా? బెట్టింగ్ యాప్స్తో సమాజానికి ఏమైనా మంచి జరుగుతోందా? యాప్స్ ప్రచారం చేసిన వాళ్లంతా సమాజ సేవ చేస్తున్నారా? వారిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయరు? వారికి ఎందుకు మినహాయింపు ఇవ్వాలి? ఇవి సామాన్య జనం నుంచి వస్తున్న ప్రశ్నలు. బెట్టింగ్ భూతం యువత, ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ల ప్రాణాలు తీస్తోంది. సూసైడ్ ప్రివెన్షన్ డిస్ట్రెస్ నెంబర్కు వెళుతున్న బాధితుల కాల్స్ సాక్ష్యంగా కలవరపెడుతోన్న చేదు నిజమిది. ఒకదాని వెంట మరొక విషాదం. బెట్టింగ్, గేమింగ్, గ్యాంబ్లింగ్ పేరు ఏదైనా ఆన్లైన్ ఆటలు వారి ప్రాణాల మీదకే తెస్తున్నాయి. ఎలాగైనా డబ్బు సంపాదించాలి, రాత్రికి రాత్రే సంపన్నులు అవ్వాలనే అత్యాశ చివరికి వారిని తుదముట్టిస్తోంది. జూదం అనే వ్యసనానికి లోనైన వారు లోన్లు తీసుకుని మరీ ఆడుతున్నారు. ఉన్నదంతా తగలేస్తున్నారు. వేలు లక్షల రూపాయలు నష్టపోయి అప్పులు తీరే దారి లేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు.
ఒకరేమో పాన్ మసాలా తినమంటాడు, మరొకరేమో మద్యం తాగమంటాడు, ఇంకొకడు ఆన్లైన్ బెట్టింగ్ ఆడమంటాడు, మరికొందరు మల్టీలెవెల్ మార్కెటింగ్ చేయమంటారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టమంటారు. అసలు వీరి ఉద్దేశం ఏంటి? సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిన సినిమా హీరోలు, స్టార్ క్రికెటర్లు, సెలబ్రిటీలు విలన్లుగా మారిపోతున్నారు. దేశానికి, యువతకు ఆదర్శంగా ఉండాల్సింది పోయి తామే జనం చేత చీకొట్టించుకుంటున్నారు. తామేం చేస్తున్నామో, యువతకు ఎలాంటి సందేశం ఇస్తున్నామో ఆలోచించడం లేదు. ఎవరెలా పోతే మనకేంటి, మనకు డబ్బొచ్చిందా లేదా అన్నదాన్ని మాత్రమే చూసుకుంటున్నారు. ఇష్టమొచ్చినట్లు యాడ్స్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి 29 మంది సినీ సెలబ్రిటీలు, కంపెనీలపై ఈడీ కేసులు నమోదు చేసింది. చట్టవిరుద్ధ యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలంటూ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విస్తృతంగా ప్రచారం చేశారని ఆరోపణలున్నాయి. ఈ యాప్ల కారణంగా అప్పుల పాలైన అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసి భారీగా కమిషన్, పారితోషికం తీసుకున్నారని పలువురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో యాంకర్లు, బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి సినీ ప్రముఖుల వరకు అందరిపైనా ఇప్పటికే తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన సెలబ్రిటీలు, నటులు, క్రీడాకారులు, ఇన్ఫ్లుయెన్సర్ల ఆస్తులను జప్తు చేయాలన్న డిమాండ్స్ పెరుగుతున్నాయి. మరోసారి బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయకుండా కఠిన చట్టాలు తీసుకురావాలని కోరుతున్నారు. నటులు rana daggubati, prakashraj, vijay devarakonda, manchu lakshmi, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, బుల్లితెర నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు srimukhi, వర్షిణి సౌందరరాజన్, శ్రీ హనుమంతు, వసంత కృష్ణన్, శోభా శెట్టి, అమృతా చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, vishnu priya, harsha sai, bayya sunny yadav, tasty Teja, rithu chowdary, Bandaru Supreetha తదితరుల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. బిఎన్ఎస్లోని 4 of 318, 112, read with 49, Telangana gaming యాక్ట్లోని 3A of 3, 4 సెక్షన్లు, IT చట్టం 2000, 2008లోని 66D సెక్షన్ల కింద ఈ కేసు నమోదైంది. హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు చేస్తోంది. సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారిన వీడియోల మధ్యలో బెట్టింగ్ యాప్స్కు సంబంధించి ప్రమోషన్లు చేస్తే లక్షల్లో డబ్బులొస్తున్నాయి. కొందరు తెలియక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మరికొందరు డబ్బు కోసం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమ్స్ను ప్రమోట్ చేస్తే సైబర్ నేరగాళ్లు వారికి వ్యాపార యాడ్ కంటే ఎక్కువ ముట్టజెబుతారు. అధిక డబ్బుకు ఆశపడి యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వీడియోలను చూసిన కొందరు సామాన్యులు తమ ఖాతాలను ఖాళీ చేసుకుంటున్నారు. పెట్టుబడి పెట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు.
సెలబ్రిటీలకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. సినిమా సూపర్ స్టార్లు, క్రేజ్ ఉండే క్రికెటర్లు ఈ కోవలోకే వస్తారు. సెలబ్రిటీలకు ఆదరణ పెరిగే కొద్దీ ఖచ్చితంగా సామాజిక బాధ్యత కూడా పెరుగుతుంది. కానీ వారు దాని గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. కొందరు హీరోలు లిక్కర్ తాగమని చెబుతారు, మరికొందరు హీరోలు బెట్టింగ్ ఆడండంటూ ఉచిత సలహాలు ఇస్తున్నారు. ఇష్టారాజ్యంగా బెట్టింగ్ యాప్స్ కోసం ప్రచారం చేస్తూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సెలబ్రిటీలు తమ క్రేజ్ను క్యాష్ చేసుకోవడానికి ప్రకటనలు చేయడం తప్పు కాదు. కానీ అనైతిక వ్యాపార ప్రకటనలకు కూడా సై అనడమే ఇక్కడ వివాదాలకు దారితీస్తున్న అంశం. సెలబ్రిటీలకు ఏది మంచో ఏది చెడో తెలిసే విచక్షణ ఖచ్చితంగా ఉంటుంది. కోట్ల మంది అభిమానులు వీరిని ఆదర్శంగా తీసుకుంటారు. అలాంటి స్థితిలో వీరు చేసే ప్రకటనల విషయంలోనూ ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్లకు కూడా ప్రమోషన్లు చేస్తున్న సెలబ్రిటీలు గుట్టు చప్పుడు కాకుండా పని కానిస్తున్నారు. ఎప్పుడైనా విషయం బయటకు పొక్కితే తెలియక చేశామని కలరింగిచ్చి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలియదనగానే నమ్మేయడానికి సెలబ్రిటీలేం అమాయకులు కాదు. ఇక్కడ సెలబ్రిటీలు వ్యక్తులు కాదు, వారి వెనక వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. ఓ ప్రకటనకు సంబంధించిన ఒప్పందంపై సంతకం చేసేటప్పుడు ఖచ్చితంగా దాని న్యాయ సంబంధ వ్యవహారాలు, నైతికత గురించి సెలబ్రిటీల టీంలు అధ్యయనం చేస్తాయి. అందులో ఉండే మంచి చెడుల గురించి ఖచ్చితంగా వివరిస్తాయి. అయితే అనైతిక ప్రకటనలు చేయాలా వద్దా అనే విషయంలో తుది నిర్ణయం మాత్రం సెలబ్రిటీలదే. అంటే అన్ని రకాలుగా సమాచారం ఉన్నా కేవలం డబ్బొస్తుందనే ఆశతో అనైతిక ప్రకటనలకు జెండా ఊపుతున్నట్లే ఇలాంటి వారిపై ఎందుకు జాలిపడాలనే అభిప్రాయాలు లేకపోలేదు.
బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్నో జీవితాలు చితికిపోతున్నాయి. దిక్కుతోచక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీళ్ల విషయంలో ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు చేసింది సరైనదేనా? బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన ప్రతి ఒక్కరికి అరదండలు, చట్ట ప్రకారం తగిన శాస్తి జరిగి తీరాల్సిందేనన్న డిమాండ్లు పెరుగుతున్నాయి.
అసలు బెట్టింగే అనైతికం. ఇక ఆన్లైన్ బెట్టింగ్ చేయడం, అందుకోసం ప్రత్యేకంగా యాప్స్ రన్ చేయడం అక్రమం, చట్టవిరుద్ధం. సరైన సంపాదన లేని సెలబ్రిటీలు తమకు ఉన్న చిన్నపాటి క్రేజ్ను అడ్డు పెట్టుకుని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడాన్ని సైడ్ బిజినెస్ కింద చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ అనైతికమని తెలిసి కూడా కోట్ల రూపాయల కోసం కక్కుర్తి పనులు చేస్తున్నారు. తీరా విషయం సీరియస్ కావడంతో మాకేం తెలీదు, మేం కొన్నాళ్ల క్రితం చేశాం, ఇప్పుడు చేయలేదు అని నమ్మబలుకుతున్నారు. మరికొందరైతే ఇంకో అడుగు ముందుకేసి బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉండండి అని జనాలకు రివర్స్లో మెసేజ్లు ఇస్తూ వీడియోలు పెడుతున్నారు. బెట్టింగులో నష్టపోయి సూసైడ్ చేసుకున్న వారి కేసులు కూడా ప్రమోషన్ చేసిన సెలబ్రిటీల మీద పెడితే కేసు మరింత సంక్లిష్టమయ్యే అవకాశాలున్నాయి. అప్పుడు సెలబ్రిటీలకు ఉచ్చు మరింతగా బిగుసుకుంటుంది. వ్యక్తుల ఆత్మహత్యలకు కారణమయ్యారనే సెక్షన్ కింద కేసులు పెడితే అడ్డంగా బుక్ అయిపోయినట్లే. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసేందుకు లక్షల నుంచి కోట్లు తీసుకుంటున్నారు. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్లను వారి టెలిగ్రామ్ నుంచి డౌన్లోడ్ చేసుకునేలా ప్రోత్సహిస్తున్నారు. నిషేధించిన యాప్లు, VPNలను ఎలా వాడాలో సలహా ఇస్తున్నారు. ఇన్స్టాలో యూజర్లను అట్రాక్ట్ చేసి లింక్ను బయోలో మెన్షన్ చేస్తున్నారు. టెలిగ్రామ్లో జాయిన్ అయ్యాక అందరినీ గ్రూప్ చేసి ఎలా ప్రెడిక్ట్ చేయాలి, ఎలా బెట్టింగ్ పెట్టాలి, బోనస్లేంటి, ఆఫర్లేంటి, విన్నింగ్ అమౌంట్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలో చెబుతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు నిజంగానే కోట్లు సంపాదిస్తున్నట్లు వీడియోలు చేస్తున్నారు. కరెన్సీ కట్టలను గాల్లోకి ఎగరేసి కొందరు, లగ్జరీ కార్ల ముందు నిలబడి మరికొందరు తమ దగ్గరున్న నోట్ల కట్టలు చూపిస్తూ బెట్టింగ్లో సంపాదించామంటూ చెబుతున్నారు. ఇంకొంతమంది తమ వీడియోల మధ్య బెట్టింగ్కు సంబంధించిన యాడ్ వేసి బెట్టింగ్ చేస్తే కోట్లకు కోట్లు ఎలా వస్తాయో వివరిస్తున్నారు. అవి చూసి చాలామంది బెట్టింగ్కు అడిక్ట్ అవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో 29 మంది సినీ నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లపై ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ నమోదు చేశారు. నిందితులు జీత్విన్, జంగిల్ రమ్మీ, లోటస్ 365 ఇతర బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేయడం వివాదాస్పదమైంది. వీరి ప్రమోషన్ల ప్రభావంతో పలువురు యువకులు బెట్టింగ్లో నగదు పెట్టి మోసపోవడంతో పాటు కొందరు ఆత్మహత్యకు పాల్పడ్డారనే ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు వేల కోట్ల రూపాయల డబ్బులు కొల్లగొట్టినట్లు తెలుస్తోంది. ఆయా ఘటనల నేపథ్యంలో సినీ ప్రముఖులు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లపై తెలంగాణ పోలీసులు కేసులు పెట్టి ఇన్ఫ్లుయెన్సర్లను విచారిస్తున్నారు. ప్రమోషన్లు చేసినందుకు బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు హవాలా మార్గంలో పలువురికి నగదు పంపించారనే కోణంలో ఆరా తీస్తోంది. ఆన్లైన్ బెట్టింగ్ కుటుంబాలకు కుటుంబాలనే రోడ్డుపై పడేస్తోంది. ఆత్మహత్యలకు ప్రేరేపిస్తోంది. హత్యలకు వెనకాడకుండా చేస్తోంది. ధనార్జనే ధ్యేయంగా ఉన్న కొన్ని కంపెనీలు సమాజంలో అశాంతికి కారణమవుతున్నాయి. అలాంటి కంపెనీలకు సినీ తారలు, క్రీడాకారులు ప్రచార సాధనాలుగా మారుతున్నారు. వినోద పరిశ్రమ అయినా క్రీడారంగమైనా ప్రజల ఆదరణతోనే ఎదుగుతుందని, ప్రజల అభిమానంతోనే నటీనటులు, క్రీడాకారులు సెలబ్రిటీలుగా వెలుగొందుతారనే వాస్తవాన్ని మరిచి సమాజానికి నష్టం చేకూర్చే ప్రకటనల్లో నటించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది స్టార్లు ఎవరేమనుకుంటే మాకేంటి అనుకుంటూ యాడ్స్ కొనసాగిస్తుండగా కొంతమంది మాత్రమే తప్పు చేశాక దాన్ని దిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నంలోనూ నిజాయితీని, చిత్తశుద్ధిని శంకించాల్సిందే అనడంలో ఎలాంటి సందేహం లేదు. సెలబ్రిటీల్లో కొందరు నిజంగానే విషయం తెలియకుండా, తెలుసుకోకుండా అనైతిక ప్రకటనలు చేస్తున్నారు. కానీ అది అమాయకత్వం అనిపించుకోదు. ఖచ్చితంగా బాధ్యతారాహిత్యమనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొందరేమో తెలియక చేశాం, తప్పైపోయింది అంటుంటే, మరికొందరు మేమే చేశామా, ఇంకెవరూ చేయలేదా అంటున్న ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీల స్పందనలను ఎలా చూడాలి? మరికొందరు సెలబ్రిటీలేమో మేము అనుమతి ఉన్నవారికే చేశాం, అనుమతి ఉన్న ప్రాంతాల్లోనే చేశామంటున్నారు. అలా తప్పించుకోగలరా? చట్టబద్ధమైన బెట్టింగ్ యాప్ అయినంత మాత్రాన హానికరం కాదా? చట్టంలో ఉండే లొసుగులు ఒకటైతే బెట్టింగ్ జోలికి వెళ్లడం వల్ల కుటుంబాలు ఎలా నాశనమవుతున్నాయి? అడ్డదారుల్లో డబ్బులు సంపాదించి బాగుపడిన వారు ఉంటారా? మద్యం, జూదం వంటి హానికర ఉత్పత్తులు, ఆటల జోలికి ఏ రూపంలో అయినా ప్రచారం చేయకుండా ఉండడం సెలబ్రిటీల నైతిక బాధ్యత కాదా? అది గుర్తు చేయాలా? అనుమతులు ఉన్నవే అయినా సరే నైతికతను దృష్టిలో పెట్టుకుని అలాంటి వాటికి దూరంగా ఉండలేరా? కాసుల కోసం కకృతిపడి బెట్టింగ్ యాప్స్ను ప్రచారం చేస్తున్న సెలబ్రిటీల ఆస్తులను జప్తు చేయాలని సామాన్యులు కోరుకుంటున్నారు.